అది సముద్రపు ఒడ్డు. ఒక పెద్ద మనిషి భగవద్గీత పఠనములో ఉన్నాడు. అక్కడికి ఒక నాస్తికుడైన కుర్రవాడు వచ్చి ఆయన ప్రక్కన కూర్చున్నాడు. ఆ కుర్రవాడు ఈ పెద్ద మనిషితో, ఈ కాలంలో కూడా ఇలాంటి పుస్తకాలు చదవడం వలన మీరంతా మూర్ఖులుగా మిగులుతున్నారు, మాకు సిగ్గుగా ఉంది అని రెచ్చగొడుతూ మాట్లాడటం మొదలుపెట్టాడు. పైగా మీరే కనుక ఇలాంటి పుస్తకాలు చదవకుండా సైన్సు పుస్తకాలు చదువుతూ ఉంటే మన దేశం ఈ పాటికి చాలా అభివృద్ధి సాధించి ఉండేది అని ఆవేశంతో అన్నాడు. ఆ పెద్ద మనిషి ఆ కుర్రవాని పరిచయం అడిగాడు. అప్పుడు ఆ కుర్రవాడు, నేనొక కలకత్తా నుండి వచ్చిన సైన్స్ పట్టభద్రుడిని, ఇక్కడ బాబా ఆటమిక్ రీసెర్చ్ సెంటర్లో పనిచేయడానికి వచ్చాను అని గర్వంగా చెప్పాడు. మీరు వెళ్ళి ఈ భగవద్గీత లాంటి పుస్తకాలు చదవకుండా సైన్స్ మీద పుస్తకాలు చదవమని, ఇలాంటి పుస్తకాలు చదవడం వలన జీవితంలో సాధించేది ఏదీ ఉండదని ఓ ఉచిత సలహా కూడా ఇచ్చాడు. ఆ పెద్ద మనిషి నవ్వి అక్కడ నుండి వెళ్ళడానికి ఉపక్రమించాడు. ఆయన అలా లేవగానే నలుగురు రక్షక దళ భటులు ఆయనను చుట్టుముట్టి ఆయనకు రక్షణగా నిలబడ్డారు. ఆయన కోసం ఓ కారు వచ్చి ఆగింది. ఇదంతా చూసి ఆ కుర్రవాడు భయపడి ఆ పెద్ద మనిషిని మీరెవరు అని అడిగాడు. ఆ పెద్ద మనిషి తన పేరు విక్రమ్ సారాభాయ్ అని చెప్పాడు. అంటే అప్పటికి ఆ కుర్రవానికి తను పనిచేయబోయే సంస్థకు ఆయన చైర్మన్ అని అర్థమైంది. ఆ సమయానికి భారతదేశంలో 13 రీసెర్చ్ సంస్థలు విక్రమ్ సారాభాయ్ పేరు మీద నడుస్తున్నాయి. అణు విజ్ఞాన పథకాలు రచించే సంస్థకు ఆయన అధిపతి. ఆయనను ప్రధాని ఇందిరాగాంధీ స్వయంగా దానికి నియమించింది. అప్పుడు ఆ కురవాడు వలవలా ఏడుస్తూ ఆయన కాళ్ల మీద పడ్డాడు.
అప్పుడు కీర్తిశేషులు విక్రమ్ సారాభాయ్ చెప్పిన గొప్ప విషయం ఇది. ఈ విశ్వంలో ప్రతి వస్తువు పరమాత్మచే సృష్టించబడినదే. అది పురాణకాలం కావచ్చును, మహాభారత సమయం కావచ్చు, ప్రస్తుత సమయం కావచ్చు. మిత్రమా, దైవాన్ని ఎప్పుడూ మరువకు అని బోధించాడు. ఇది ఎప్పుడో జరిగిన సంఘటన, ఇప్పటికీ జరుగుతున్న వాస్తవం. నెల్లూరు జిల్లా శ్రీహరికోటలో స్పేస్ రీసెర్చ్ సెంటర్ నుంచి రాకెట్ని లాంచ్ చేసే ప్రతిసారి అక్కడ దగ్గరలో ఉన్న అమ్మవారికి, అలాగే ఏడుకొండలపైన ఉన్న శ్రీవారికి పూజలు చేసి ప్రారంభించడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే అది విజయవంతం అయిన తరువాత కూడా ఈ రెండు దేవాలయాలలో మొక్కులు చెల్లించడం కూడా జరుగుతుంది. అంతమంది శాస్త్రవేత్తలు అన్ని రోజులు కష్టపడి రేయింబవళ్ళు శ్రమించి నిర్మించిన రాకెట్టును ఈ ఇద్దరు దేవుళ్ళు కాపాడుతారు అన్నది మూఢనమ్మకమా చెప్పండి? అలా అనుకుంటే అంతకంటే మూర్ఖులు మరెవ్వరూ ఉండరు. దేవుడంటే రాయి కాదు, భక్తి అంటే బేరం పెట్టేది కాదు, భారం తగ్గించే శక్తి అని అర్థం. మనోధైర్యాన్ని నింపి అద్భుతమైన అనిర్వచనీయమైన మహాశక్తి అని అర్థం. భక్తిని వ్యక్తపరిస్తే శక్తి పెరుగుతుంది, అవహేళన చేస్తే వినాశమే కనపడుతుంది. ఇప్పటి నాస్తికులు ప్రతిదీ హేతువాదం అంటూ డాంబికంగా కరాళ నృత్యాలు చేయవచ్చును, కానీ సైన్సును అభివృద్ధి చేసేది మటుకు ఆస్తికులే అని చరిత్ర చెబుతుంది. దైవం నిత్య సత్యం. భగవద్గీత ఒక అమోఘమైన విజ్ఞాన శాస్త్రం. దానిని ఎవ్వరూ తప్పుపట్టలేరు. దానిలో చెప్పింది ఆచరించి ప్రపంచంలో ఎందరో లాభము పొందుతున్నారు. ప్రపంచంలో ఉన్న సమస్యలన్నింటికీ భగవద్గీతలో పరిష్కారాలున్నాయి. స్వస్తి.